నమస్తే, నేను రఫీ. ఈరోజు ఒక విశ్లేషణతో మీ ముందుకు వచ్చాను. hari hara veera mallu trailer release అయింది. అయితే ఇది హిస్టారిక్ డ్రామాగా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ మూవీ జూలై 24న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ట్రైలర్ రిలీజ్ గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. ట్రైలర్ కూడా మంచి అప్లాజ్ వచ్చింది. అయితే hari hara veeramallu గురించి కొంతమంది చాలా డౌట్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. హరిహర రాయలు ఔరంగజేబ్తో ఫైటింగ్ చేయడం ఏంటి? హరిహర రాయలు 13వ శతాబ్దంలో చనిపోయాడు, ఔరంగజేబుది 16వ శతాబ్దం కదా, మరి వీరిద్దరికీ యుద్ధం ఎలా జరుగుతుంది? ఇలా రకరకాల వాదనలు కూడా వినిపిస్తున్న పరిస్థితి. దీనిపై క్లారిటీ ఇవ్వడానికే ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఒకసారి ఈ స్టోరీ చూద్దాము. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన హరిహర రాయలు హరిహర వీరమల్లు కథను హరిహర వీరమల్లుగా రూపొందిస్తున్నారని చాలామంది అనుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. అది నిజం కాదు. అసలు హరిహర వీరమల్లుకు హరిహర రాయలకు మధ్య ఎటువంటి సంబంధమే లేదంట. ట్రైలర్లో వీరమల్లు ఔరంగజేబ్తో పోరాడుతున్నట్లు చూపిస్తారు. ఇక్కడే ఓ వర్గం పనిగట్టుకొని మరీ అవగాహన లేని ప్రచారాన్ని మొదలుపెట్టింది. అయితే మొదటి వీర హరిహర రాయలు 1355లో మరణించాడు. అతని తమ్ముడు కుమారుడు హరిహర రాయలు 1404లో మరణించాడు. సో ఔరంగజేబు 1658లో జన్మించాడు కాబట్టి, అంటే మొదటి హరిహర రాయలు అండ్ రెండవ హరిహర రాయలు ఇద్దరూ ఔరంగజేబు పుట్టడానికి 200 సంవత్సరాల ముందే మరణించారు కాబట్టి హరిహర రాయలు వీరమల్లు ఒకరు కాదు అనేది తెలుసుకోవాలి ముందుగా. హరిహర వీరమల్లు ట్రైలర్లో కనిపించే మరో దృశ్యం చార్మినార్. 1591లో గోల్కొండ సామ్రాజ్యం కొత్తగా నిర్మించిన హైదరాబాద్ నగరంలో చార్మినార్ను నిర్మించింది. హరిహర రాయల కథను అక్కడక్కడా కొంచెం మారుస్తున్నారని మీరు అనుకున్నా వారిద్దరూ మరణించిన 190 సంవత్సరాల తర్వాత చార్మినార్ను నిర్మించారు. సో గోల్కొండ రాజ్యం, హైదరాబాద్ నగరం అన్నీ చూపించడానికి ఇలాంటి సైబర్ టవర్లు అప్పట్లో లేవు కాబట్టి, అంటే ప్రస్తుతం సైబర్ టవర్స్ ఉన్నాయి కదా, అలాంటివి లేవు కాబట్టి చిత్ర యూనిట్ చార్మినార్ను చూపించింది అని చెప్పుకోవచ్చు. hari hara veeramallu trailer చూస్తుంటే ఈ సినిమా కథంతా కోహినూరు వజ్రం చుట్టూ తిరుగుతుందని అర్థమవుతుంది. మన కోహినూరు వజ్రానికి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుసు కదా. సో ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రంగా ఖ్యాతి పొందింది కోహినూరు. ఆంధ్రప్రదేశ్లోని కొల్లూరు గనిలో లభించింది ఈ కోహినూరు వజ్రం. 186 క్యారెట్స్ విలువైన ఈ వజ్రాన్ని నదీర్ షా అనే పర్షియా రాజు ఢిల్లీ చక్రవర్తుల నుంచి దొంగలిచ్చినట్లుగా చరిత్ర కూడా చెబుతోంది.
కోహినూరు పొదిగిన నెమలి సింహాసనాన్ని నదీర్ షా 1740లో ఢిల్లీ నుంచి ఎత్తుకు వెళ్ళినట్లుగా, తస్కరించినట్లుగా ఆధారాలు కూడా ఉన్నాయి. సో నదీర్ షా తర్వాత అనేక మంది చేతులు మారి తూర్పు ఆసియా, దక్షిణాసియా అంతా తిరిగి రెండో ఆంగ్లో సిక్కు యుద్ధం సమయంలో క్వీన్ విక్టోరియా దగ్గరికి చేరింది కోహినూరు. ఆమెతో పాటే ఇంగ్లాండ్ చేరి ప్రస్తుతం లండన్ మ్యూజియంలో ఉంది కోహినూరు వజ్రం. ఔరంగజేబు క్రీస్తు శకం 1687లో గోల్కొండ రాజ్యాన్ని ఆక్రమించాడు. అప్పటికే ఔరంగజేబు వయసు 60 ఏళ్ళు. అయితే హరిహర వీరమల్లు ట్రైలర్లో మాత్రం ఔరంగజేబు 30 ఏళ్ల యుక్త వయసులో ఉన్నట్లుగా చూపించారు. హీరోతో తలబడటానికి 60 ఏళ్ల ముసలోడు విలన్ అయితే బాగోదని ఔరంగజేబు పాత్రను యువకుల్లా మార్చుండొచ్చు కదా. అయితే వీరమల్లు అనే వ్యక్తి గురించి మాత్రం చారిత్రక ఆధారాలు అయితే లేవు. కాబట్టి హరిహర వీరమల్లు పూర్తిగా ఫిక్షనల్ స్టోరీతో తెరకెక్కుతున్నట్లుగా మనం భావించాలి. అలాగే 2020 సెప్టెంబర్లో ఈ మూవీ సెట్స్ పైకి వెళ్ళినప్పటి నుంచి అనేక టైటిల్స్ను ప్రచారం చేశారు. తొలుత ఈ మూవీకి విరూపాక్ష అనే టైటిల్ అనుకున్నారు. ఆ తర్వాత హరహర మహాదేవ టైటిల్ను కూడా పరిశీలించారు. చివరకు చిత్ర యూనిట్ అయితే హరిహర వీరమల్లు అనే టైటిల్ను ఫిక్స్ చేసింది. అంటే ఔరంగజేబు, గోల్కొండపై దండయాత్ర, కోహినూరు వజ్రం ఇలాంటి వాస్తవిక సంఘటనలు, పాత్రలను తీసుకొని వాటిని కలుపుకుంటూ క్రిష్ జాగర్లమూడి రాసుకున్న కల్పిక కథతో హరిహర వీరమల్లు తెరకెక్కుతుంది అనేది క్లియర్గా ఇక్కడ అర్థం చేసుకోవాలి. సినిమా కాబట్టి వాస్తవానికి కొంచెం భిన్నంగా చూపించినా పర్వాలేదు. ఆధారాలు లేని చరిత్ర గురించి సేకరించిన ఆధారాలతో ఏ దర్శకుడైనా ఓ స్టోరీని క్రియేట్ చేస్తాడు. దాంతోపాటు ప్రేక్షకులకు నచ్చేలా మెచ్చేలా ఆ స్టోరీని డిజైన్ చేసుకుంటాడు డైరెక్టర్. ఏ డైరెక్టర్ అయినా ప్రేక్షకులకు ఎంతమేర అలరించగలిగాము అనే యాంగిల్లోనే ఆలోచిస్తాడు. కాబట్టి దాన్ని చరిత్రకు ముడిపెట్టి సినిమాను కించపరచడం, ఊహాగానాలను వ్యాప్తి చేయడం కరెక్ట్ కాదు అనే వాదన కూడా వినిపిస్తోంది. సో మొత్తం మీద హరిహర రాయల స్టోరీ వేరు, ఆయన ఉన్నప్పుడు చరిత్ర వేరు, ఈ ప్రస్తుతం హరిహర వీరమల్లుకి సంబంధించిన స్టోరీ వేరు. ఈ రెండింటినీ కలిపి ఏదో జరుగుతుందని మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం అయితే చేయొద్దు. hari hara veeramallu trailer చూసారా? ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. This is Rafi, నమస్తే.